పరాటా చూసినప్పుడల్లా నాకు నా ఫ్రెండ్ అన్సరా గుర్తొస్తది. నా చైల్డ్‌హుడ్ ఫ్రెండ్ అని చెప్పాను కదా ఒక వీడియోలో. వాళ్ళకి పరాటా షాప్ ఉండేది. రోజు తెచ్చిచ్చేది నాకు. దాంట్లోకి చికెన్ షార్వా ఇచ్చేవాళ్ళు. ఈసారి కందుకూరు వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా అన్సరా వాళ్ళ ఇంటికి వెళ్ళి పరాటా చేయించుకొని తిని రావాలి. మేము రెగ్యులర్ గా కాంటాక్ట్ లో ఉండం గానీ బట్ ఆ బాండ్ అయితే ఉంది నాకు ఆ ఫ్యామిలీతో. ఇవాళ పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లోకి పరాటా చేసి ఇచ్చాను. అండ్ ఇవి చిలకడ దుంపలు తెచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. ఇవి అంత స్వీట్ గా లేవు, అందుకని కొంచెం బెల్లం కూడా వేసి ఉడకబెడుతున్నాను. మా ఏరియాలో అయితే వీటిని గనిసిగడ్డలు అని పిలుస్తాము. బట్ ఎర్రవి దొరకవు, తెల్లగా ఉండేవి మా సైడ్ ఎక్కువ పండుతాయి. ఇంకా అవి ఉడికే లోపు అయితే ఇక్కడ పిన్ని కోసం కాఫీ కలిపేస్తున్నా. పిన్నికి కొంచెం కాఫీ స్ట్రాంగ్ గా ఉండాలి, అందుకే కొంచెం కాఫీ పొడి ఎక్కువ వేసి కలుపుతాను. పిన్నిని అంటున్నాను గానీ నేను కాఫీ తాగేటప్పుడు ఇంకా స్ట్రాంగ్ గా తాగేదాన్ని, ఇప్పుడు మానేశాను. ఎప్పుడన్నా ఇంకా మరీ తలనొప్పిగా ఉంటే తాగుతాను గానీ. అటు ఇటు చూసే లోపే దుంపలు కూడా ఉడికిపోయాయి. బెల్లం వేసాం కదా, సో కొంచెం స్వీట్ గానే ఉన్నాయి. నేనైతే పైన తోలుతోనే తినేస్తాను, నాకు అలాగే బాగుంటది అనిపిస్తుంది. వీడియో నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా.